మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ఈ మధ్య కాలంలో ఎక్కువగా యంగ్ ఏజ్ నుంచే మనం హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది చూస్తున్నాం. అసలు ఎందుకు వస్తుంది, రీజన్ ఏంటి, ఎలాంటి ఫుడ్స్ వల్ల ఇవన్నీ మనం చూస్తున్నాం, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, సో వీటన్నిటి గురించి డిస్కస్ చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior consultants and cardiologist doctor Ravishankar గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
Sir, heart problems so symptoms ఎలా ఉంటాయి సార్? ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ పెరిగిపోవడం వల్ల చాలా మంది ఈ మధ్యకాలంలో ఎక్కడ పెయిన్ వచ్చినా, ఈవెన్ చెస్ట్లో పెయిన్ వచ్చినా కానీ హార్ట్ ప్రాబ్లమ్, హార్ట్ పెయిన్ ఏమో అని భయపడుతున్నారు. సో కరెక్ట్గా సిమ్టమ్స్ ఏముంటాయి సార్? మనకు అది వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయంటారు?
ఒక పేషెంట్కి హార్ట్ పెయిన్ వచ్చింది అనుకోండి, ఒక పెయినే కాకుండా నాలుగు రకాలు ఉంటాయి సిమ్టమ్స్. ఒకటి ఛాతి నొప్పి, రెండోది ఆయాసం, మూడోది దడదడ వస్తుంది, నాలుగోది చెమట్లు వస్తాయి, ఐదోది అవుతున్నది ఫెటిగబిలిటీ, అంటే తొందరగా అలసిపోతారు. ఇప్పుడు 5 లక్షణాలు చెప్పాను. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ అవుతున్నది ఛాతి నొప్పి. ఛాతి నొప్పి ఏది వస్తుందో, చాలా మందికి ఏది ఛాతి నొప్పి వస్తున్నదో దాంట్లో 80% హార్ట్ అటాక్ కాదు, ఓన్లీ 10-20% హార్ట్కి రిలేటెడ్ ఉండొచ్చు. సో ఏంటంటే ఉండొచ్చు, ఛాతీ నొప్పి అంటే మస్కులర్ పెయిన్ ఉండొచ్చు, ఎసిడిటీ పెయిన్ ఉండొచ్చు, హార్ట్ అటాక్ ఉండొచ్చు. కానీ ఈ మూడిట్లో మేము ఎట్లా డిఫరెన్షియేట్ అంటే అసలు ఎట్లా పోల్చుకోవాలి అంటే, ఒక పేషెంట్కి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి అంటే బీపీ ఉన్నది, కొలెస్ట్రాల్ ఉన్నది, సో డయాబెటీస్ ఉన్నది, వాళ్ళు స్మోకింగ్ చేస్తుంటారు, అన్హెల్దీ ఫుడ్ తీసుకుంటారు, ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికి ఎక్కువ ఉన్నదో లెఫ్ట్ సైడ్ చెస్ట్ పెయిన్ వచ్చి లెఫ్ట్ హ్యాండ్కి గుంజినట్టుగా చెయ్యి, ఒక బండ రాయి పెట్టేసి అట్లా ఛాతి మీదనే ఏది పెడితే అది ఆ బరువు ఏది ఉంటుందో అట్లా ఉండి, ఏదైనా కొంచెం పని చేస్తే లేకపోతే కొంచెం నడుస్తే నొప్పి ఎక్కువ అవుతుంది. ఈ మెయిన్ ఇది లక్షణాలు ఉంచుకోండి. ఏదైనా పని చేస్తే కొంచెం నడుస్తే నొప్పి ఎక్కువ అవుతుంది, కూర్చుంటే నొప్పి తగ్గిపోతుంది. కొంచెం మంది చూస్తుంటారు, కొంచెంసేపు నడుస్తే నొప్పి ఎక్కువ వస్తుంది, కొంచెం కూర్చున్న తర్వాత మళ్ళీ నొప్పి తగ్గిపోతుంది, మళ్ళీ నడుస్తే నొప్పి ఎక్కువ వస్తుంది. ఇది ఖచ్చితంగా హార్ట్కి సంబంధించింది అవ్వచ్చు. ఈ నొప్పి ఏది ఉన్నదో లెఫ్ట్ సైడ్లోనే రావాలి అని కాదు, ఈ నొప్పి ఏది ఉన్నదో రైట్ సైడ్లో రావచ్చు, యాంగిల్ ఆఫ్ మండిబుల్లో రావచ్చు, థ్రోట్ పెయిన్లో రావచ్చు, బ్యాక్ పెయిన్లో కూడా రావచ్చు. సో బ్యాక్ పెయిన్లో కూడా. సో ఇవన్నీ లక్షణాలు ఏది ఉన్నదో పేషెంట్కి కొంచెం నడుస్తే ఎక్కువ అవుతున్నది, ఎగ్జర్షన్ చేస్తే ఎక్కువ వస్తున్నది, అట్లాంటి పేషెంట్ దీంతో సాయం, నొప్పితో సాయం, ఆయాసం, చెమట్లు, డైఫరోసిస్ లేకపోతే ఆర్ బాగా వీక్నెస్ అయ్యి ఫెటిగబిలిటీ వస్తున్నదో ఇట్లాంటి వాళ్ళు వెంటనే నియరెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ECG or echocardiography or trop I test చేయించుకోవాలి.
అయితే ఫస్ట్ టైమే మనకి ఇలాంటి సింటమ్స్ కనిపిస్తాయా సార్, లేదా మెల్లి మెల్లిగా పోను పోను కనిపిస్తాయి?
ఉండొచ్చు. లేదు, పోను పోను కాదు, కొంచెం ఫస్ట్ టైం వస్తుంది, అది గ్రాడ్యువల్లీ పెరుగుతుంది.
పెరుగుతూనే ఉంటుంది.
సో ఇప్పుడు గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకోండి, ఒక పర్సన్కి ఖాళీ కడుపులో ఉన్నప్పుడు ఎసిడిటీ వస్తుంది, మళ్ళీ కొంచెం ఏదైనా కొంచెం తిన్న తర్వాత తగ్గిపోతుంది.
అవును.
వాళ్ళకి పడుకుంటే అవుని, నించుంటే అవుని, నడుస్తూ అవుని, అదే ఆ సేమ్ లక్షణాలే ఉంటాయి. కొంచెం కూర్చుంటే అవుని, ఏంటి అవుని దానికి.
అవును.
సో వాకింగ్ చేస్తుంటే, పని చేస్తుంటే గ్యాస్ట్రిక్ పెయిన్ తగ్గుతుంది అని కాదు, ఎక్కువ అవుతుంది అని కాదు. సో దానికి అసలు సంబంధం లేదనుకోండి, ఇవన్నీ గ్యాస్ట్రిక్ పెయిన్స్ ఉంటాయి. మెయిన్లీ గ్యాస్ట్రిక్ పెయిన్ ఏది ఉంటుందో ఈ అంబలికస్ చుట్టుపక్కల ఉండొచ్చు, ఆర్ ఎపిగ్యాస్ట్రిక్ పెయిన్ ఇక్కడ ఉండొచ్చు. సో సైట్ ఆఫ్ the ఏది ఉన్నదో గ్యాస్ట్రిక్ పెయిన్లో కూడా ఉండొచ్చు. ఒకసారి మీరు గ్యాస్ట్రిక్ పెయిన్ ఉన్నది అనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి టెస్ట్ చేయించుకున్న తర్వాత మీకు గ్యాస్ట్రిక్ పెయిన్ ఉన్నదా, హార్ట్ పెయిన్ ఉన్నదా తెలిసిపోతుంది.
అవును.
మూడోది అవుతున్నది మస్కులర్ పెయిన్. మస్కులర్ పెయిన్ అనుకోండి, మీరు చాలామంది చూస్తుంటారు సాఫ్ట్వేర్స్ ఒకవైపు చేసుకుంటే ఆర్ పోస్చర్ డిఫరెంట్ పెట్టుకోండి, అది ప్రాపర్గా సిట్ అంటే మీరు కూర్చున్నప్పుడు కూడా ఒక్కోటి 90 డిగ్రీ 90 డిగ్రీలో ఉండాలి. అది కూడా కాకుండా దానివల్ల కూడా నొప్పి రావచ్చు, దానికి మస్కులర్ పెయిన్ అంటారు. దానికి ఏంటంటే యూజువల్ ఇట్లా ఒత్తితే పెయిన్ ఎక్కువ వస్తుంది, తగ్గుతుంది. సో దీనికి టెండర్నెస్ అంటారు. ఇది మస్కులర్ పెయిన్, దాని గురించి కంగారు పడ అవసరం లేదు. సో మస్కులర్ పెయినా, గ్యాస్ట్రిక్ పెయినా, హార్ట్ పెయినా, ఇది మాకు ఖచ్చితంగా మేము కొంచెం అయినా మేము పట్టించుకుంటే మాకు తెలిసిపోతుంది.
చూస్ చేసుకో.
ఇది ఏదైనా ఉని ఈ పెయిన్తో సహా మీకు ఆయాసం వస్తున్నది, చెమట్లు వస్తున్నది, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా నియరెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక చిన్న ఈసీజీ టెస్ట్ చేయించుకుంటే మీకు తెలిసిపోతుంది హార్ట్ పెయిన్ ఉన్నదా లేదా.
సో ఏ ఏజ్ వాళ్ళకైనా ఇవే సింటమ్స్ కనిపిస్తాయి సార్?
లేదు, కొంచెం ఇప్పుడు డెఫినెట్లీ డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, 10 to 15 ఇయర్స్లో పెయిన్ ఏది వస్తుందో రుమాటిక్ హార్ట్ డిసీజ్ వల్ల రావచ్చు. సో రుమాటిక్ హార్ట్ డిసీజ్ అంటే వాల్వ్స్, ఇది not heart attack, valves close అయిపోయిన వల్ల కూడా అది రావచ్చు. సో ఓల్డ్ ఏజ్లో కూడా ఏయోటిక్ స్టెనోసిస్ వల్ల కూడా రావచ్చు. సో ఎవ్రీ స్టేజ్లో ఎవ్రీ ఏజ్ ప్రకారం కూడా హార్ట్కి రిలేటెడ్, హార్ట్ అంటే ఓన్లీ హార్ట్ అటాకే పెయిన్ రాదు, వేరే ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. సో ఏజ్ ప్రకారం, దాని డిసీజ్ ప్రకారం హార్ట్ పెయిన్ కూడా రావచ్చు.
ఎస్, అయితే కరోనా తర్వాత అసలు మెడిసిన్స్ వల్ల కూడా వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు కదా సార్?
చాలా చాలా మట్టుగా మాకు ఇప్పుడు జర్నల్స్లో కూడా కొన్ని వచ్చాయి ఏంటంటే కోవిడ్ వల్ల అండ్ కోవిడ్ వ్యాక్సిన్ వల్ల కూడా heart attack కొంచెం ఎక్కువ అవుతుంది.
ఎక్కువ.
సో దాని రీజన్స్ ఉన్నది. కోవిడ్ వల్ల heart attack ఎక్కువ ఉన్నది ఖచ్చితంగా, అది ప్రూఫ్డ్. కోవిడ్ వ్యాక్సిన్, కోవిడ్ అంటే కరోనా వల్ల, కరోనా వైరస్ వల్ల, కోవిడ్ వైరస్ వల్ల బ్లడ్ ఏది ఉన్నదో క్లాట్స్ అయిపోతాయి. ఆ క్లాట్స్ అయిపోయి బ్లడ్ సప్లైలో క్లాట్స్ అయ్యి కొరోనరీ హార్ట్ అటాక్లో హార్ట్ బ్లడ్ సప్లైలో క్లాట్స్ అయిపోయింది అనుకోండి, దానికి heart attack అంటారు. సో అట్లాగే కొన్ని వ్యాక్సిన్స్ ఉన్నాయి. కోవిడ్ వ్యాక్సిన్స్, mRNA vaccine వల్ల కొన్ని ప్రూఫ్స్ వచ్చాయి ఏంటంటే దానివల్ల heart attack కూడా ఎక్కువ రావచ్చు. కానీ దీనికి ఒక లార్జ్ ర్యాండమైజ్ ట్రయల్ కావాలి. మేము కొన్ని కొన్ని సందర్భాల్లో మేము చూసాం ఏంటంటే వ్యాక్సిన్ వల్ల ఎక్కువ వస్తున్నదని, కానీ దానికి సైంటిఫిక్ ఆధారం కావాలి అంటే కొన్ని స్టడీస్ కావాలి.
అవును అవును.
ఇప్పుడు దాకా స్టడీస్ లేదు కనుక వ్యాక్సిన్స్ వల్ల heart attack ఎక్కువ వస్తున్నది అని సైంటిఫిక్లీ మేము ప్రూవ్ చేయలేం.
Yes, right sir, thank you.
Thank you అండి.